Welcome back to our channel.
Super.
చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకు నాకైతే కేక్ చేయడం అయితే అస్సలు రాదండి కదండి. వస్తుందా రాదా నాకు?
ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం. ఇంకా ఈ బాలామృతంతో అయితే ఇంకా అందరూ చేస్తున్నారనేసి కేక్ రివ్యూ అయితే ఇద్దామనేసి ఇది వర్క్ అవుతుందా లేదా, వస్తుందా లేదా నాకు ఈ కేక్ అనేసి అయితే చేశానండి.
ఏ కేక్ అయినా ఫస్ట్ టైం.
చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసిన. చూడండి ఈ బౌల్కి అయితే ఏం అతుక్కోలేదు, నీట్గా వచ్చేసింది.
ఏమి బాలామృతం ప్యాకెట్ పట్టుకునేది మనవా?
వంట చేద్దామని
బాలామృతంతో చేస్తావా మామూలు వంటనా?
బాలామృతంతోనే చేస్తా.
స్పెషల్ రెసిపీ ఏమిటి స్పెషల్?
కేక్
కేక్ కానీ మళ్ళా
ఎగ్లెస్, ఎగ్లెస్ ఎగ్ లేకుండా.
ఎగ్లెస్ కేక్, ఆరోగ్యకరమైన కేక్. ఆ?
ఇంకా మనం కొంచెం వాడుకున్నాం కదా, ఇంకా ఇది ఇంత మిగిలింది పిండి అయితే.
ఆ. ఉమ్.
ఇంక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కాదు, బాలామృతంతో ఎడనా చేసి చూసినావా? నువ్వే చేస్తున్నావా?
చూసిన
చూసినావా? ఏడా?
యూట్యూబ్లో చూద్దాం ఎలా వస్తుందో, సక్సెస్ అవుతుందో లేదో రివ్యూ అయితే ఇస్తా.
యూట్యూబ్లో. అవునవునులే.
ఇక్కడ బాలామృతం అయితే టూ కప్స్ అయితే మిక్సీలో అయితే వేసుకుంటున్నానండి. అన్నీ ట్రై చేయాలి కదా.
అవునులే.
ఇంకా ఇక్కడైతే టూ కప్స్ అయితే తీసుకుంటున్నాను. టూ కప్స్కి ఇందులో షుగర్ ఉంటుంది కాబట్టి ఒక పావు కప్పు వరకు అయితే షుగర్ తీసుకుంటా.
ఉమ్.
ఇక్కడ వన్ బై ఫోర్త్ కప్ అయితే పంచదార అయితే వేసుకుంటున్నానండి. వేసుకుందామండి. బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో ఒకసారి కిందకు పైనకు అనుకొని బాగా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బాగా స్మూత్ అయినాక ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఒక త్రీ టీ స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇక్కడ నెయ్యి అయితే వేస్తున్నాను. బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్, అలాగే బేకింగ్ సోడా వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలండి.
ఇందులోకి ఒక పావు కప్పు వరకు అయితే పెరుగు అయితే తీసుకుంటున్నానండి. మనం ఏ కప్తో షుగర్ అయితే తీసుకున్నామో అదే కప్తో అయితే పెరుగు కూడా తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ తీసుకొని బాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత బాగా ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేస్తూ మనం కేక్ బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలండి.
అంటే వేడి పాలా? స-
చల్లార్చిన పాలు వేడి చేసి చల్లార్చిన పాలు వేయాలి.
ఉమ్.
మళ్ళీ వేడి వేడి పాలు అయితే వేయకూడదండి. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఇప్పుడే కాచి చల్లార్చాను, ఆ పాలను అయితే వేసుకుంటున్నా. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఒకటేసారి పోయకండి. మళ్ళీ కేక్ బ్యాటర్ వచ్చే వరకు మనం పాలు పోస్తూ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఒకటే సైడ్ అయితే మనం ఏ విధంగా అయితే కలుపుకున్నామో అదే సైడ్ అయితే అంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఇది సరిపోయింది. చూడండి, ఇలా మనము ఈ కంటెస్టెంట్ అయితే రావాలి. పిండి కలుపుకున్నాక ఇలా ఈ విధంగా కలుపుకొని బౌల్ వేసుకోవాలి. కేక్ బౌల్ లేని వాళ్ళు ఒక స్టీల్ గిన్నెలో కానీ వేసుకోవచ్చు. ఈ బౌల్కి అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని అయితే వేస్తున్నానండి. చూడండి, ఇలా వేస్తే ఇలా మనకు రావాలి బ్యాటర్ అనేది. కొద్దిగా లూజ్ అయినా టైట్ అయినా, టైట్ అయితే పాలు వేసుకోవచ్చండి, మళ్ళీ లూజ్ అయితే వేయలేం కదా. పిండిని కొద్ది కొద్దిగా పోస్తూ పాలు కలుపుకోవాలి. మనక ఇలా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలండి బాగా.
ఇక్కడ నేనైతే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కొద్దిగా కడాయి అయితే హీట్ అవ్వాలి. లో ఫ్లేమ్లో కొద్దిగా హీట్ చేసుకోవాలండి కడాయిని. ఇలాంటి స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేదంటే ఒక చిన్న మూత అయితే పెట్టుకోండి. ఆ మూత మీద ఈ రెడీ చేసిన బ్యాటర్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత అయితే ముచ్చుకుందామండి. ఇంకా నేనైతే ఒక బౌల్ అయితే ముచ్చుతున్నానండి. ఇదైతే బాగా ఎక్కడ గాలిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఒక ముప్పై నిమిషాలు అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ మనకు కేక్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇంకా ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిందండి. ఒకసారి చెక్ చేస్తున్నా, చూడండి కొద్దిగా అంటుకుపోయింది. ఇంకా ఒక్క రెండు నిమిషాలు అలా ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఇంకా మనకు కేక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా ఇది ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత అయితే మనము కేక్ అనేది తీసుకుందామండి. చూడండి, కొద్దిగా కేక్ చల్లారిన తర్వాత అయితే నైఫ్తో ఇలా సైడ్లకు ఇలా తీస్తున్నానండి చాక్తో. ఇలా అనుకుంటే మనకు చాలా బాగా ఊడొస్తుంది.
సూపర్.
చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకు నాకైతే కేక్ చేయడం అయితే అస్సలు రాదండి కదండి. వస్తుందా రాదా నాకు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇది.
ఇంకా ఈ బాలామృతంతో అయితే ఇంకా అందరూ చేస్తున్నారనేసి కేక్ రివ్యూ అయితే ఇద్దామనేసి ఇది వర్క్ అవుతుందా లేదా, వస్తుందా లేదా నాకు ఈ కేక్ అనేసి అయితే చేశానండి.
ఏ కేక్ అయినా ఫస్ట్ టైం.
చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసిన. చూడండి ఈ బౌల్కి అయితే ఏం అతుక్కోలేదు, నీట్గా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు కేక్ అయితే కట్ చేస్తా. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇంకా అమ్మ మేము వచ్చేటప్పుడు కేక్ చేసుకున్నావా, కేక్ క్రాస్ రాదు.
సర్ప్రైజ్ ఈరోజు, సర్ప్రైజ్.
చూడండి కేక్ అయితే చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది స్మూత్గా. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తానండి. నేనైతే టేస్ట్ చేస్తానండి.
సరిపోయిందా స్వీట్ అన్నీ?
చాలా బాగా వచ్చింది, స్మూత్గా, షుగర్ అన్నీ కరెక్ట్ సరిపోయినాయి.
కాదు, స్వీట్ టేస్ట్
ఇదండి ఇవాళ బ్లాగ్. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారో అది కూడా కామెంట్ అయితే చేయండి. నాకు ఈ విధంగా బాలామృతంతో చేస్తే చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.